Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టీఎస్పీఎస్సీ నుంచి ఇంతకుముందు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక లేటెస్ట్గా టీఎస్పీఎస్సీ నుంచి గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ అయితే ఇంతకుముందే రిలీజ్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించి క్లియర్గా వాటి యొక్క బ్రేకప్ వేకెన్సీ లిస్ట్, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఇప్పటి నుంచి, అలాగే ఎవరెవరు అప్లై చేసుకోవాలి, అలాగే ఇంటర్వ్యూ ఉంటుందా లేదా, అలాగే సిలబస్లో ఏమైనా మార్పులు చేశారా, లేకపోతే ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక అలాగే వీటికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో కూడా ఇక్కడ ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చేసి ఇక్కడ ఐదు వందల అరవై మూడు పోస్టులతో అయితే కొత్తగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం వచ్చేసి ఐదు వందల మూడు పోస్టులతో నోటిఫికేషన్ అయితే ఇస్తే, ఇక్కడ ఇప్పటి ప్రభుత్వం ఒక అరవై పోస్టులు కలిపి టోటల్గా ఐదు వందల అరవై మూడు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అయితే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు సమక్షంలో ఇక్కడ అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి అప్లికేషన్ ఎవరెవరు అప్లై చేస్తుంటే అందరూ అప్లై చేసుకోవచ్చు అండి. అంతకుముందు పాతగా మీరు గ్రూప్ వన్ నోటిఫికేషన్ అప్లై చేస్తే వారు కూడా ఇప్పుడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక కొత్త క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకునే వీలు ఉంటుందండి. ఖచ్చితంగా కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే వీటికి సంబంధించి date of submission of online application ఎప్పటి నుంచి అంటే twenty three two two thousand twenty four నుంచి fourteen three two thousand twenty four వరకు అయితే మీరు అవైతే అప్లై అయితే చేసుకోవచ్చు అండి. అలాగే last date and time of receipt of online applications వచ్చేసి ఫోర్టీన్ వరకు అయితే మీకు లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. మేబీ ఎక్స్టెండ్ చేసే ఛా ఛాన్సెస్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. ఇక వీటికి సంబంధించిన అప్లికేషన్ ఎడిట్ ఆప్షన్ వచ్చేసి twenty three two three two thousand twenty four నుంచి twenty seven three two thousand twenty four వరకు అయితే ఉంటుంది. అప్ టు ఫైవ్ పిఎం వరకు కూడా మీరు ఎడిట్ ఆప్షన్ అయితే కల్పిస్తున్నట్లు కూడా టీఎస్పీఎస్సీ చెప్పింది. అలాగే డౌన్లోడింగ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి before seven examination before seven డేస్లో మీకు హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకునే వీలుంటుంది. ఇక షెడ్యూల్ ఆఫ్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎప్పుడు ఉంటుందంటే in the month of May లేదా జూన్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే షెడ్యూల్ ఆఫ్ మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక సబ్మిషన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మ్యాండేటరీ ఫర్ ఆల్ క్యాండిడేట్స్, అందరూ కూడా అప్లై అయితే చేసుకునే వీలైతే ఉంటుందండి. ఇక దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలంటే ఖచ్చితంగా మీరు ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్న క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఓటీఆర్ సంబంధించిన వీడియో ప్రీవియస్ అంటే మీకు నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక చూసుకోవచ్చు. ఇక ఓటీఆర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అందరికీ తెలుసు. కొంతమంది న్యూ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒకసారి నా వీడియో అంటే నా ప్లేలిస్ట్లో ఉంటుంది, ఛానల్ ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే.
ఇక those candidates have to apply earlier for group one services vide notification number four two thousand twenty టూకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ చేయబడిందండి. ఇక need to login the reapply, ఎవరైతే ప్రీవియస్గా గ్రూప్ వన్ అప్లై చేశారో వారు ఇప్పుడు రీఅప్లై అయితే చేయాల్సిందిగా ఇక్కడ Tspsc అధికారులు సూచించడం జరిగింది. ఇది ఫ్రెష్ నోటిఫికేషన్ కాబట్టి మళ్ళీ కూడా అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఫీ పే చేసిన క్యాండిడేట్స్ అయితే ఇప్పుడైతే ఫీ ఫీ అయితే పే చేయనక్కర్లేదు. కానీ కొత్త వారికి అయితే ఫీ పే చేయాల్సిందిగా ఉంటుందంటూ కూడా ఇక్కడ క్లియర్ చెప్పింది. బట్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మాత్రం ఎలాంటి ఫీ ఉండదని చెప్పింది. బట్ అది ఇంకా ఇంకా కొలిక్కి రాలేదు. ఒక ఇక వీటికి సంబంధించిన అప్లికేషన్ ఫీ అనేది క్లియర్గా డీటెయిల్డ్ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగిందండి. అది కూడా ఒకసారి చెక్ చేయండి అందరూ. అదైతే స్కిప్ చేశారు చాలామంది, ఒకసారి చెక్ చేయండి దానికి సంబంధించిన అంటే పే సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది. ఇక ప్రిలిమినరీ టెస్ట్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుందండి ఖచ్చితంగా. బట్ అది ఓఎంఆర్ ఉంటుందా లేకపోతే సిపిఆర్టీ మోడ్ ఉంటుందా అనేది ఇంకా తెలియలేదు. బట్ కమిషన్ అయితే డిసైడ్ చేస్తుందండి ఫైనల్గా. ఇంకా వీటికి సంబంధించి ఒకసారి క్లియర్గా ప్రిలిమినరీ టెస్ట్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. ఇది కూడా duly during the May and June two thousand twenty ఫోర్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక డీటెయిల్ వేకెన్సీస్ చూసినట్లయితే మనం నేమ్ ఆఫ్ the post అలాగే వేకెన్సీ వివిధ డిపార్ట్మెంట్ల వారీగా చూద్దామండి. ముందుగా వచ్చేసి deputy collector civil services executive బ్రాంచ్కి సంబంధించి టోటల్గా ఫార్టీ ఫైవ్ వేకెన్సీస్తో ఇక్కడ చూసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన ఏజ్ ఏజ్ వచ్చేసి చూసినట్లయితే మినిమం ఎయిటీ నుంచి మ్యాక్సిమం ఫార్టీ సిక్స్ వరకు అయితే మీకు ఏజ్ లిమిట్ అయితే ఉందండి. ఇక్కడ యాజ్ ఆన్ అది కూడా as on one seven two thousand twenty four నాటికి ఈ ఏజ్ అయితే కలిగి ఉండాలి. ఇక పే స్కేల్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఎబో అంటే థర్టీ సెవెన్ మధ్యలో ఇక్కడ మీకు పే స్కేల్ అయితే ఉంటుంది. అలాగే second post code number two వచ్చేసి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ సంబంధించి డిఎస్పికి సంబంధించి కేటగిరీ టూలో పోలీస్ సర్వీసెస్ కింద అంటే యూనిఫామ్ కొలువులకు సంబంధించి ఇక్కడ నూట పదిహేను వేకెన్సీస్తో ఇక్కడ క్లియర్గా అంటే నూట పదిహేను పోస్టులతో ఇక్కడ డిఎస్పి సంబంధించి deputy superintendent of police category టూకి సంబంధించి రావడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన ఏజ్ లిమిట్ వచ్చేసి twenty minimum twenty one maximum thirty five years అయితే ఉంటుందండి. ఇక as on the date of as on the age వచ్చేసి one seven two thousand twenty four ప్రకారం పే స్కేల్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఎబో అయితే మీకు పే స్కేల్ అయితే ఉండడం జరుగుతుంది. Next post code number three వచ్చేసి కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ అండి. కమర్షియల్ ట్యాక్స్ సర్వీసెస్ కింద ఫార్టీ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. వీటి ఏజ్ లిమిట్ వచ్చేసి minimum eighteen maximum forty six. ఇక పే స్కేల్ వచ్చేసి సిమిలర్గా ఉంటుంది, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఎబో అయితే ఇక్కడ పే స్కేల్ అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ అండి. ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ కింద కేవలం ఫోర్ వేకెన్సీస్ ఉండడం జరిగింది. వీటికి సంబంధించి మినిమం Twenty one, maximum forty six years అయితే ఏజ్ అయితే ఉండాలి, కలిగి ఉండాలి. ఇక పే స్కేల్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ నుంచి one lakh above pay scale అయితే ఉంటుంది. అలాగే డిస్టిక్ పంచాయత్ ఆఫీసర్ అయినటువంటి పంచాయత్ సర్వీసెస్ కింద సెవెన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. వీటికి సంబంధించి ఎయిటీన్ నుంచి forty four years age limit అయితే ఉంటుంది. ఇంకా వీటికి సంబంధించిన పే స్కేల్ వచ్చేసి సిమిలర్గా ఉంటుంది, ఫిఫ్టీ ఎబో ఉంటుంది. అంటే ఫిఫ్టీ నుంచి వన్ ల్యాక్ ఎబో అయితే శాలరీ అయితే ఉంటుంది ఈ డిపార్ట్మెంట్ల వారీగా. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి చూసినట్లయితే డిస్టిక్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ సర్వీసెస్ కింద సిక్స్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. వీటికి ఏజ్ లిమిట్ అయితే చెక్ చేసుకోవచ్చు, మీకు ఇక్కడ డిస్ప్లే పైన చూడడం జరుగుతుంది. ఇక్కడ డిస్ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్కి సంబంధించి మెన్ జైలర్ సర్వీసెస్ కింద ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ఏజ్ లిమిట్ చూసినట్లయితే minimum eighteen years, maximum thirty five years వరకు అయితే ఉంది. అలాగే Assistant Commissioner of Labour labour services కింద ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే మొత్తం minimum eighteen years, maximum forty six years age limit అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు వివిధ డిపార్ట్మెంట్ల వారిగా. కొంచెం వీడియో లెంత్ అవుతుందని నేను క్లియర్గా అంటే అప్డేట్ చేస్తున్న ముందుకి. ముందుగా వచ్చేసి district sorry friends twelfth one వచ్చేసి District Backward Classes Welfare Officer including Assistant Director of District Backward Classes సంబంధించి ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే డిస్టిక్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి two vacancies, District Employment Officer సంబంధించి ఫైవ్, అలాగే administrative officer including the lay secretary and treasury department సంబంధించి ట్వంటీ వేకెన్సీస్, అలాగే అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ సంబంధించి thirty eight, Assistant Audit Officer forty one, Mandal Parishad Development Officer Panchayat Raj and Rural Development సంబంధించి వన్ ఫార్టీ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. వీటికి సంబంధించి సిమిలర్గా ఉంటుంది, minimum eighteen years, maximum forty six years అయితే ఏజ్ లిమిట్ అయితే ఉంటుందండి. పే స్కేల్ వచ్చేసి ఫిఫ్టీ నుంచి one lakh above pay scale అయితే ఉంటుంది. టోటల్గా ఈ పోస్టెస్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. ఇక వీటికి సంబంధించిన వేకెన్సీ ఫిల్ ఎలా ఫిల్ చేస్తారంటే as per the reservations applicable under the rule twenty two ప్రకారం అండ్ ట్వంటీ టూ ఏ ప్రకారం T S state and subordinate rules ప్రకారమే ఈ వేకెన్సీస్ని అయితే ఫిల్ చేయాల్సింది ఉంటుంది. ఇక the carry forward vacancies are brought forward the previous recruitment సంబంధించి కొత్తగా క్యా అంటే కొత్త పోస్టెస్ అలాగే ఫార్వర్డ్ వేకెన్సీస్ అయినటువంటి క్యారీ ఫార్వర్డ్ చేసినట్టు వేకెన్సీస్ కూడా కలుపుకొని టోటల్గా ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ అయితే విడుదల అయ్యిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించిన community wise vacancy, multi wise vacancies కూడా ఇక్కడ అనెక్సర్ వన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. Eligibility సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే she he and she is not the sound health and active habits and free from the bodily defect and infirmity regarding him and unfit for such services సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది కూడా నేను త్వరలోనే అప్డేట్ చేస్తాను క్లియర్గా. He she is the citizens of India, all the citizens of Indians అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. He she possess the academic and the other qualification prescribed for the post సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ సంబంధించి Qualification సంబంధించి చూసినట్లయితే The candidate should possess the prescribed academic qualification as on the date of notification. ఇక్కడ as on the date of notification ఇక్కడ క్లియర్గా గమనించినట్లయితే ఈరోజు వచ్చింది కాబట్టి nineteen two two thousand twenty four నాటికి ఖచ్చితంగా మీ యొక్క అకాడమిక్ ఇయర్ అనేది కంప్లీట్, అంటే మీ యొక్క Qualification అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అయితే అప్లై అయితే చేసుకునేందుకు వీలుండదని. ఖచ్చితంగా మీ యొక్క ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయి ఉండి మీకు సర్టిఫికేట్ వస్తేనే, అంటే మీ యొక్క మెమో ఉంటేనే మాత్రమే ఇక్కడ ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక దానికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే equivalent from prescribed educational qualifications సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక డిప్యూటీ కలెక్టర్ సివిల్ సర్వీసెస్ నుంచి must possess the bachelor degree సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ప్రీవియస్ గ్రూప్ వన్ సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సర్ సర్వీస్ రూల్స్ ప్రకారం అదే క్వాలిఫికేషన్స్తో కూడా ఇక్కడ నేమ్ ఆఫ్ the posters అయితే డిపార్ట్మెంట్ వారిగా అయితే ఉండడం జరిగింది. ఖచ్చితంగా బ్యాచిలర్ డిగ్రీస్ ఉండాలి. అలాగే కొన్ని సూపరింటెండెంట్ యూనిఫామ్ కొలువులకు ఖచ్చితంగా వారి యొక్క ఫిజికల్ స్టాండర్డ్స్ అయితే కలిగి ఉండాలంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. మనమైతే సేమ్ సిమిలర్గా మనం డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోతుంది అన్ని పోస్టర్స్కి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్గా మనం ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే వివిధ డిపార్ట్మెంట్ల వారిగా వారి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక డిస్టెన్స్ ఎడ్యుకేషన్ నుంచి గురించి మాట్లాడితే డిస్టెన్స్ వారు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. Distance education made are required to have the recognition the University Grant Commission and A I C T E distance education చేసిన క్యాండిడేట్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వారికి సంబంధించి కూడా కొన్ని జీవోస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈక్వలెంట్ Qualification కూడా మీరు పెట్టొచ్చు. పెట్టి మీరు వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ అయితే చేయొచ్చు, ఏం పర్లేదు. అలాగే ఫిజికల్ రిక్రూట్మెంట్ సంబంధించి కొన్ని పోస్టులు ఏమేమైతే ఉన్నాయో పోస్ట్ కోడ్ నెంబర్ టూ అలాగే పోస్ట్ కోడ్ నెంబర్ నైన్కి సంబంధించి ఫిజికల్ రిక్రూట్మెంట్ అయితే రిక్రూట్మెంట్ అయితే ఉంటాయండి. అంటే జైలర్ సంబంధించి, డిఎస్పికి సంబంధించి కొన్ని పోస్టర్స్ అయితే ఏమైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఇక్కడ ఫిజికల్ రిక్రూట్మెంట్ అయితే ఉన్నాయి. వీటిని సపరేట్ వీడియో చేస్తాను నేను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అప్పుడు ఈ యూనిఫామ్ కొలువులకు సంబంధించి. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ రిజర్వేషన్ అండి. రిజర్వేషన్ వచ్చేసి ఇక్కడ మనం క్లియర్గా చూసినట్లయితే ఉమెన్ రిజర్వేషన్ ముందే చెప్పుకున్నట్లయితే ఉమెన్ రిజర్వేషన్ వాళ్ళకి హారిజాంటల్ రిజర్వేషన్ అయితే వర్తిస్తుందండి. ఇది థర్టీ త్రీ పర్సెంట్ వచ్చేసి ఉమెన్కి అయితే కేటాయించనున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ there will be reservation is direct recruitment in the respect of scheduled tribes and scheduled క్యాస్టెస్కి సంబంధించి కూడా రిజర్వేషన్ అయితే క్లియర్గా ఉంటుంది వివిధ డిపార్ట్మెంట్ అంటే వివిధ కమ్యూనిటీ వారిగా. అలాగే the candidates belonging to S C, S T, B C and E W S, P B D S which have available the upper age limit relaxation will also consider the open category O C vacancies సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక certificate formats form Certificate formats are available on the commission వెబ్సైట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. In the event of non availability eligible, ఇది అవసరం లేదండి మీకు, నేను క్లియర్గా మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఇక కమ్యూనిటీ సంబంధించి కూడా కమ్యూనిటీ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి రిజర్వేషన్ ఫర్ లోకల్ క్యాండిడేట్స్ అండి. లోకల్ క్యాండిడేట్స్కి ఖచ్చితంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రిజర్వేషన్ అయితే కల్పిస్తున్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా local reservation is ninety five percent is applicable to all the posts notified under the multi zone వన్కి సంబంధించి, అలాగే మల్టీ జోన్ టూకి సంబంధించి కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ మెన్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మరొక అప్డేట్ ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఇక ఏమేమి మల్టీ జోనల్ పోస్టర్స్ ఏమేమి ఉంటాయి, మల్ జోనల్ పోస్టర్స్ ఏమేమి ఉన్నాయో బ్రేకప్ వేకెన్సీ లిస్ట్లో ఉంటుంది ఖచ్చితంగా. ఇక మల్టీ జోన్ వన్కు సంబంధించి ఏమేమి డిస్ట్రిక్ట్స్ వచ్చాయి వస్తాయి అనేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఏజ్ వచ్చేసి the candidate should possess the minimum and maximum age as prescribed for the each post of para సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. Above as one seven two thousand twenty four నాటికి as per the G O M S number thirty ప్రకారం ఇక్కడ క్లియర్గా కొన్ని ఏజ్ లిమిట్ ఏజ్ రిలాక్సేషన్ సంబంధించిన ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. Post code number one three five two eight ten to eighteen సంబంధించి మినిమం ఏజ్ వచ్చేసి eighteen years and the applicant should not born on one seven two thousand సిక్స్కి సంబంధించి ఏజ్ లిమిట్ అయితే ఉంది. ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి చూసినట్లయితే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్, అలాగే ఎన్సీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇటీవల గవర్నమెంట్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ గ్రూప్ వన్ వయోపరిమితి వచ్చేసి ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ సిక్స్కి అయితే ఇక్కడ పెంచడం అయితే జరిగింది. అదొక విషయాన్ని మీరు కూడా గమనించండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలా అప్లై చేయాలంటే ఖచ్చితంగా మీరు టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఖచ్చితంగా అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ వచ్చేసి మీరు ఫస్ట్ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నాకే మీకు అప్లికేబుల్ అయితే ఆన్లైన్కి అప్లికేబుల్ అయితే అవుతారు. ఓటీఆర్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఎలా అప్లై చేయాలంటే మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని టైప్ చేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ని అలా అప్లోడ్ చేస్తే వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది. అది ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక స్టెప్ త్రీ అలాగే స్టెప్ ఫోర్ సంబంధించి ఇక్కడ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫీ వచ్చే ఫీ వచ్చేసి క్లియర్గా చూసినట్లయితే ఫీ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అని మెన్షన్ చేయడం జరిగింది. బట్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో మాత్రం ఇక్కడ ఎలాంటి ఫీ ఉండదని మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి గైడ్ లైన్స్ అయితే ఇంకా రావాల్సి ఉంటుంది. బట్ డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఫీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. బట్ ప్రీవియస్గా గ్రూప్ వన్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకైతే ఎలాంటి ఫీ అయితే ఉండదు. బట్ ఇప్పుడు కొత్త వాళ్ళకైతే ఫీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు కాబట్టి అప్లికేషన్ ఫీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. అలాగే ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. టోటల్గా త్రీ ట్వంటీ రూపీస్ అయితే మీకు అంటే అప్లికేషన్ ఫీ మరియు ఎగ్జామినేషన్ ఫీ అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. Those applicants who are earlier to applied for the notification number four two thousand twenty two now cancel and pay the fee need not pay either the fee again for this notification అని ఇవ్వడం జరిగింది. అంటే ప్రీవియస్ నోటిఫికేషన్లో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు ఎలాంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదండి. బట్ ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఫ్రెష్గా అప్లై చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఫీ పే చేయాలి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక మోడ్ ఆఫ్ పేమెంట్ ఫీ వచ్చేసి ఖచ్చితంగా మీరు ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది త్రూ the debit card లేదా క్రెడిట్ క్రెడిట్ కార్డ్ ఆధారంగా. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి అనెక్సర్ టూలో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక examination centers for preliminary test and main examination చూసినట్లయితే టోటల్గా సేమ్ సిమిలర్ జిల్లాలు అప్పుడే ఎలా ఏ జిల్లాలు ఉన్నాయో అదే ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ప్రిలిమినరీ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైప్ ఉండే ఛాన్సెస్ ఉంది, లేదా కంప్యూటర్ బేస్డ్ కూడా ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. The following district some preliminary test district centers are once chosen shall be final సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి హైదరాబాద్ ఇంక్లూడింగ్ the HMDA పరిధిలో ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇక ప్రొసీజర్ ఫర్ సెలెక్షన్ సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ముందుగా వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి ఫ్రెండ్స్. ఇక ఇందులో ఇంటర్వ్యూ ఉంటుందంటే ఇంటర్వ్యూ అయితే తీసేయడం జరిగిందండి. బట్ ఒకసారి అంటే ఇందులో ఇన్సర్ట్ చేశారా లేదా అనేది చూద్దాం ఒకసారి క్లియర్గా. In case of candidates are getting the same marks in main examination సంబంధించి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే qualifying marks in main examination సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ మరొక వీడియో చేస్తాను, ఖచ్చితంగా అందులో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక వీటికి సంబంధించి అనెక్సల్స్ ఒకసారి చెక్ చేసినట్లయితే అనెక్సల్ వన్ అయితే ఒకసారి చెక్ చేద్దామండి క్లియర్గా ఫ్రెండ్స్. ఇక ఈ అనెక్సల్ వన్ వచ్చేసి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే Telangana State Public Service Commission Hyderabad సంబంధించి group one services consolidated provisional vacancy position ఏ విధంగా ఉందో అనేసి ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇప్పుడు ఆర్ జనరల్ రిజర్వేషన్ కాబట్టి ఎలా పోస్టులు పెరిగా అంటే వివిధ డిస్ట్రిక్ట్స్ అంటే మల్టీ జోనల్ వారిగా జోన్ వారిగా ఎలా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూద్దాం. ముందుగా వచ్చేసి జో multi zonal one deputy collector civil services executive బ్రాంచ్కి సంబంధించి మల్టీ జోన్ వన్కి సంబంధించి ఓపెన్ కేటగిరీలో సిక్స్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి టూ వేకెన్సీస్, బీసీఏ సంబంధించి టూ, అలాగే బీసీబీ ఒకటి, అలాగే బీసీసీ ఒకటి, బీసీడీ సంబంధించి ఒకటి, ఎస్సీ వచ్చేసి త్రీ, అలాగే ఎస్టీ వచ్చేసి టూ, అలాగే వర్చువల్ హ్యాండిక్యాప్డ్ సంబంధించి ఒక పోస్టెస్ అయితే ఉండడం జరిగింది. స్పోర్ట్స్కి సంబంధించి ఎలాంటి వేకెన్సీ లేదు. అలాగే టోటల్గా ట్వంటీ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక మల్టీ జోన్ టూకి సంబంధించి టోటల్గా ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్, ఇక్కడ మొత్తం total multi zone one multi zone two సంబంధించి ఫార్టీ ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉండడం జరిగిందండి. ఇక deputy superintendent of police కేటగిరీకి సంబంధించి కేటగిరీ టూకి సంబంధించి చూసినట్లయితే మల్టీజోన్ వన్కు సంబంధించి ఓపెన్ కేటగిరీలో నైన్టీన్ వేకెన్సీస్, అలాగే మల్టీజోన్ టూ సంబంధించి twenty five, E W S multizone one five, multizone two six, అలాగే బీసీఏ సంబంధించి మల్టీజోన్ వన్ ఫైవ్, అలాగే మల్టీజోన్ టూ వచ్చేసి వన్ అయితే ఉండడం జరిగింది, ఫైవ్ అయితే ఉండడం జరిగింది. వివిధ కమ్యూనిటీ వారిగా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది పీడిఎఫ్, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు క్లియర్గా. లేదా నేను సపరేట్ వీడియో చేస్తాను ఎన్ని పోస్టర్స్ ఉన్నాయి అనేసి, అదే అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మీరు క్లియర్గా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ముందుగా చూసినట్లయితే ప్రిలిమినరీ టెస్ట్ అయితే ఉంటుందండి. టూ అండ్ హాఫ్ అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఇక్కడ ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది. ముందుగా వచ్చేసి general studies and mental ability ability అనేది ఎగ్జామ్ ఉంటుంది. అలాగే objective type one fifty questions అయితే ఉండడం జరుగుతుంది ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ అన్నమాట. రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి త్రీ అవర్స్ ఉంటుంది, ఇది కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. Mains examination general English qualifying test అయితే ఉంటుంది. ఇక పేపర్ వన్ సంబంధించి జనరల్ ఎస్ఏ సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా త్రీ అవర్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉంటుంది. అలాగే paper two history culture and geography సంబంధించి three hours one fifty marks ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. మొత్తం టోటల్గా నైన్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుందండి, ఇంక్లూడింగ్ ప్రిలిమినరీ టెస్ట్కి సంబంధించి కూడా. కాకపోతే ప్రిలిమినరీ టెస్ట్కి సంబంధించి కన్సిడర్ చేయరండి, జస్ట్ అది పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది. ఇక మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి నైన్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇక Syllabus అయితే ఎలాంటి మార్పు లేదండి, జస్ట్ సిమిలర్గా ఓల్డ్ గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఎలా Syllabus ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. Syllabusలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ ఉంటుంది, పీడిఎఫ్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు కూడా. ఫ్రెండ్స్ ఇక హిస్టరీ కల్చర్ జాగ్రఫీకి సంబంధించి Syllabus ఏదైతే ఇక్కడ క్లియర్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ ఇక list of scheduled castes and scheduled tribes కూడా క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎలాంటి కమ్యూనిటీ వాళ్ళని కూడా మళ్ళీ యాడ్ చేయలేదు, ప్రీవియస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉండడం జరిగింది. అది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే link of banks for making the online payment సంబంధించి వివిధ బ్యాంకులు టోటల్గా సిక్స్టీ సెవెన్ బ్యాంక్స్ అయితే అప్లికేబుల్ అయితే అవుతాయండి. అంటే పేమెంట్ సమయంలో ఇక్కడ మీ బ్యాంక్ అయితే ఆల్మోస్ట్ అన్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్స్, కోటక్ కానీ ఎస్బీఐ ఎస్బీఐ కానీ, అలాగే గ్రామీణ ప్రాంతాల వారు అయితే ఏపీజీవీ సంబంధించిన బ్యాంక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇలాంటి బ్యాంక్స్ ఉంటాయి దాదాపుగా. టోటల్గా సిక్స్టీ సెవెన్ బ్యాంక్స్ అయితే మీకు పేమెంట్ అయితే గేట్వే అయితే కావడం జరుగుతుంది. ఇక్కడ క్యాండిడేట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది, అది కూడా మీరు కేర్ఫుల్ ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా following certificate for documents verification సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే ఏమేమి తీసుకెళ్ళాలంటే ముందుగా అప్లికేషన్ ఫామ్ అండి, P D F, hall ticket, Aadhaar card లేదా ఓటర్ ఐడి తీసుకెళ్లాల్సి ఉంటుంది. Proof of educational qualification, S S C, దీనికి సంబంధించిన ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు మీకు చెప్పడం జరిగింది, వీడియోస్ కూడా చేయడం జరిగింది. ఫ్రెండ్స్ ఇక ఇప్పుడు మనం క్లియర్గా చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ సంబంధించి ఇక్కడ ట్వంటీ త్రీ నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ కావడం జరుగుతుంది. ఫీ ఎలాంటి కొన్ని క్వశ్చన్స్ చూసినట్టయితే అందరికీ ఫీ ఉంటుందంటే న్యూ క్యాండిడేట్స్కి అయితే ఫీ ఉంటుందండి ఖచ్చితంగా. అంటే డీటెయిల్ నోటిఫికేషన్లో మెన్షన్, ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు కాబట్టి ఫీ ఉంటుందని చెప్తున్నాను నేను. బట్ దీనికి సంబంధించి పూర్తి గైడ్లైన్స్ అయితే ఇంకా తెలియదు నాకు కూడా. అలాగే ప్రీవియస్ ఎవరైతే గ్రూప్ వన్ అప్లై చేశారో ఖచ్చితంగా వాళ్ళకి ఎలాంటి ఫీ అయితే ఉండదండి, మీకు ఫ్రీగా అప్లికేషన్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బట్ మేనిఫెస్టోలో మాత్రం ఎలాంటి ఫీ ఉండదని చెప్పారు, బట్ ఇక అది ఇంకా తెలియాల్సి ఉంటుంది. అలాగే సిలబస్లో ఎలాంటి మార్పు లేదండి. అలాగే యూనిఫామ్ కొలువులకు సంబంధించి కూడా కొంత ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. అలాగే ఉమెన్ హారిజెంటల్ రిజర్వేషన్ సంబంధించి థర్టీ త్రీ పర్సెంట్ అయితే ఉమెన్కి అయితే కేటాయించినట్లు ఇక్కడ తెలుస్తుంది, వితౌట్ ఎనీ రోస్టర్స్ లేకుండా. అలాగే అప్లికేషన్ ఫీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే సిలబస్ సంబంధించి కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ అంటే నెక్స్ట్ వీడియోస్ మీకు చెప్తాను, ఎలా ఉంటుంది, ఏమి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఎలా చేయాలి, ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఎక్కడ ఉంటాయి అనేసి ఈ వీడియోలో మేము పూర్తిగా చెప్పాలని ఈ వీడియోలో క్లియర్గా ఈ పీడిఎఫ్ని అయితే చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అందులో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో గ్రూప్ గ్రూప్ వన్ కోసం వెయిట్ చేస్తున్నారో కొత్త వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం అండి. ఎవరైతే ఇంకా అప్లై చేయాలనుకుంటున్నారో కొంచెం చేయండి గ్రూప్ వన్ సంబంధించి, ఎందుకంటే ఇవి high high pay scale jobs కాబట్టి ఖచ్చితంగా మీరైతే మీరు హార్డ్ వర్క్ చేయండి అయితే ఎలాంటి ఉద్యోగం రాదండి. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తేనే ఉద్యోగం అనేది వస్తుంది. ఎవరైతే ఇంకా ఈ వీడియోకి లైక్ చేయకుండా చూస్తున్నారో వెంటనే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.